జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహాత్ముడు ఎలా ఉంటాడు అనే విషయంలో మనకి భావాలు అభావాలు అని కొన్ని వస్తాయి. అంటే మనకు జాగ్రత్తావస్థలో వచ్చేటువంటి ఆలోచనలనేమో భావాలు అంటారు. ధ్యానములో కానీ మనకు తెలియనటువంటి వాటినేమో అభావములు అంటారు. మన మనసు ఎప్పుడూ కూడా ఈ అభావాలు భావాలు అనేవి స్వభావంగా కలిగి ఉంటుంది మనసు ఎప్పుడూ కూడా. అలా ఈ భావములు అభావములు కల్పితములు అంటే భావాలు అభావాలే కదా మనకి జాగ్రత్త అవస్థలో ఉన్నది. ఇవన్నీ కల్పితాలు, ఇవన్నీ కల్పితములే కదా అన్న భావన మనం ఏర్పరచుకున్నా కూడా సాధనలో ఇంకా కొన్ని భావాలు మిగిలిపోతాయి. ఎటువంటివి అంటే మహావాక్యాలని మనం విని ఉంటాం. మహావాక్యాలంటే తత్వమసి అని, అహం బ్రహ్మాస్మి అని, అయమాత్మ బ్రహ్మ అని, సోహం అని, ఇలా మహావాక్యాలు ఉన్నాయి. అంటే ఎటువంటివి అంటే మహావాక్యాలు అంటే సాధనలో ఒక స్థితిని పొందుతూ అహం బ్రహ్మాస్మి అన్న భావన ఉంటుంది కదా, అయం సోహం, అయం నా అహం, ఆ భావాలు ఉంటాయి కదా. నేను బ్రహ్మమును లేదా నేను శూన్యమును, ఈ మహావాక్యాలు ఉంటాయి కదా. ఏదో ఒకటి అనుకుంటాడు కదా, నేను బ్రహ్మమును అను, లేకపోతే నేను శూన్యమును అను, లేకపోతే నేను ఎంతో కాంతివంతం గలవాడినను. ఈ మహావాక్యాల భావనలు ఉంటాయి కదా. ఈ మహావాక్యాల భావనలో నువ్వు ఉన్న అంతరంగంలో సమస్థితి, నిత్య ధ్యాన స్థితి రాదు. అవి కూడా నీకు మనోవికల్పాలే, అవి కూడా క్షీణించాలి. అంతా బ్రహ్మమే అంటే నేను బ్రహ్మమును అయ్యున్నాను అన్న భావన ఉంటుంది కదా. అహం బ్రహ్మ అస్మి అనే భావన ఉంటుందా లేదా? ఎవరికైనా ఉంటుంది కదా. లేదు, అంత శూన్యమే, నేను శూన్యమును అయ్యున్నాను అన్న భావన కూడా ఉంటుంది కదా. వాటిని మహావాక్యాలు బోధిస్తాయి. అంటే ఆ భావాలను కూడా నువ్వు వదులుకుంటేనే అంతరంగంలో ఒక సమస్థితి వచ్చింది. ఆ భావాలను కూడా నువ్వు వదులుకుంటేనే అంతరంగంలో ఒక నిత్య ధ్యాన స్థితి, నిత్యముక్త స్థితి పొందుతావు. ఏమండి, అంతా నేనై ఉన్నాను, అంత శూన్యంగా ఉంది అనేటువంటి వాటిని మనోవికల్పాలు అంటారు. ఈ మనోవికల్పాలు కూడా క్షీణిస్తే అప్పుడు అంతరంగంలో ఒక నిత్య ధ్యాన స్థితిని పొందుతావు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? నేను బ్రహ్మమును అయి ఉన్నాను అంటే అహం బ్రహ్మ అస్మి.
ఏమండి, ఉన్నాను అని ఎప్పుడు చెబుతాం? రెండు లేనుల మధ్య ఉన్నాను అనేది వస్తుంది. ఏమండి, నేను ఇక్కడ ఉన్నాను అంటే అర్థం ఏంటి? ఇంతకుముందు నేను లేను అని అర్థం, తర్వాత ఉండను అని అర్థం. ఇలా రెండు లేనుల మధ్య ఉన్నాను అని చెప్తారు. అంటే ఇంతకుముందు ఇక్కడ లేను, తర్వాత ఉండను, అందుకే ఇప్పుడు ఇక్కడ నేను ఉన్నాను అంటాం. నేను బ్రహ్మమును అయి ఉన్నాను అంటే, ఉన్నాను అంటే ఇంతకుముందు లేవా, ఇక మీదట ఉండవా, ఉండబోవా అనే ప్రశ్న వస్తుంది. అందుకని నేను బ్రహ్మమును అయ్యున్నాను అని కూడా అనకూడదు. ఉన్నాను అనేది తీసివేయాలి. తీసివేస్తే మిగిలిందేంటి? నేను బ్రహ్మము. అంటే అయి ఉన్నాను అనేది కూడా తీసేయమంటున్నారు. అది తీసేస్తే మిగిలిందేంటి? నేను బ్రహ్మము అని కదా. నేను అనేది ఎప్పుడు వస్తుంది? రెండవది ఉంటే నేను వస్తుంది. రెండవది ఉంటేనే నువ్వు నేను అని చెప్తాం. రెండవదే లేనప్పుడు నేను అనేది అసలు ఉండదు కదా. అందుకని నేను కూడా తీసివేయి. నేను కూడా తీసివేస్తే మిగిలిందేంటి? బ్రహ్మము. అందుకని సర్వం ఆత్మ ఇతి నిశ్చిత్య అంటే అంత బ్రహ్మమే అని తెలుసుకోవడమే ఇక మిగిలింది. ఇంకా చెప్పుకోవడం అంటే నేను బ్రహ్మమునయ్యున్నాను, నేను బ్రహ్మమునయ్యున్నాను చెప్పుకోవడం అర్థము లేనిది. అనుభూతి పొందటమే మిగిలింది, చెప్పుకోవడం అర్థము లేనిది. నేను విశ్వ చైతన్యమును అయ్యున్నాను అంటే, నేను బ్రహ్మమును అయి ఉన్నాను అంటే ఉన్నాను అన్నదానికి అర్థం లేదు, నేను అన్నదానికి అర్థం లేదు. పోనీ బ్రహ్మము అనుకుంటే మరి అనుకోనప్పుడు బ్రహ్మం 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 అనుకున్నాం అనుకో, మరి అనుకోనప్పుడు బ్రహ్మం కాదా? అందుకని శబ్దానికి కూడా అర్థం లేదు. అంటే బ్రహ్మము అనటం కూడా అర్థం లేనిదే. అందుకని ఆ భావన పొందటమే నీకు మిగిలింది. అంతా విశ్వ చైతన్యమే, అంత బ్రహ్మమే అనే భావన తెచ్చుకోవడమే మిగిలింది. ఆ స్థితిని పొందితే అప్పుడు ఏ మనోవికారాలు, ఏ మనోవికల్పాలు లేకుండా ఒక సమస్థితిలో ఉంటాం. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అని ఎంత ధ్యానం చేస్తున్నా ఆ స్థితిని పొందినట్లు కాదు. అంతా విశ్వ చైతన్యమే అన్న సాక్షి స్వరూప స్థితిలో ఉండటమే మిగిలింది. జీవన్ముక్త స్థితిని పొందినటువంటి మహా ఆత్ముడు ఇలా ఉంటాడు.